అందరికీ నమస్కారం. నా పేరు కవిత. ఈరోజు టాపిక్ ఏంటంటే పేర్ల గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. పేర్ల గురించి మాట్లాడతాను, పరిష్కారం చెప్తాను. ఎందుకంటే నేను చాలా పేర్లతో చాలా ప్రాబ్లం ఫేస్ చేసిన. ఎందుకంటే నాకు ఒక పాప ఉంది. ఆ పాపకి చాలా గుబురు జుట్టు అనమాట, చాలా కర్లీ హెయిర్, చాలా లాంగ్ హెయిర్. చిన్న పాపే అయినా లాంగ్ హెయిర్, తన చిన్న ముఖము, తనకి ఇంత పెద్ద జుట్టు, మళ్ళీ అందులో పేలు. నేను కూడా 10th class వరకు కూడా ఈ పేర్ల ప్రాబ్లం ఫేస్ చేసిన. మా ఫ్రెండ్స్ నన్ను ఆట పట్టించడానికి వెనకాల నుంచి ఇట్లా పేర్లు పారుతుంటాయి కదా, వెనకాల నుంచి పేర్లు 1 2 3 ఉన్నా అవి ఏంటో పైన జుట్టు వేసుకున్నాక తర్వాత పైన పారుతుంటే ఇట్లా తీసి ఏ నీకు ఒక గిఫ్ట్ ఇస్తున్నా అని చెప్పి ఇట్లా సీక్రెట్గా ఇట్లా చేతిలో పెట్టేవాళ్ళు అనమాట. చూసే వరకు పెయిన్ ఉండేది. అట్లా నేను కూడా ప్రాబ్లం ఫేస్ చేసిన. ఊరికే గోకడము, అవి ఎక్కువైపోయినప్పుడు గోకడము, ఇవి అందరు చాలా చిరాకు ఉంటుంది కదా, చాలా చిరాకు వస్తుంది వాటితో. మా పాప కూడా అంతే. ఆ పేర్లు ఏంటంటే పరాన్న జీవులు, అవి ఒకరి నుంచి ఒకరికి వెళ్ళిపోతాయి. తలలో ఉండడం వల్ల వాటి వల్ల నష్టం ఏంటంటే అవి కరుస్తాయి, అవి రక్తం పీల్చి, మనిషి రక్తం పీల్చి బతుకుతాయి అవి. వాటి వల్ల మనకి రక్తహీనత వస్తుంది. పెద్దవాళ్ళు అంటే సరే, కానీ పిల్లలకైతే వాళ్ళకి రక్తహీనత వస్తే వాళ్ళు చదువుకునే సమయంలో వాళ్ళకి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఈ పేర్ల బాధతో చాలా డిస్టర్బెన్స్గా ఉంటారు కదా, రక్తహీనత అవి ఒక్కొక్కటి కుక్కినప్పుడు ఎంత రక్తం వస్తుంది. అయితే మా పాపకు ఉన్నప్పుడైతే నేను చాలా బాధపడేదాన్ని. ఒక 1 వీక్ తనకి చూడకపోతే, ఒక 1 వీక్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల దానికి చూడకపోతే విపరీతమైన పేర్లు అయిపోయి ఒక్కసారి చూసినప్పుడు 30, 40, 50 పేర్లు ఇట్లా వచ్చేవి. రోజు చూసేదాన్ని. రోజు స్కూల్ నుంచి రాగానే ఒకటే పని, ఇంకా రోజు ఒక అరగంట పేర్లు చూడడం, మా అమ్మ వదిలే అని ఆమె ఏడవడం, ఇవన్నీ మెడలన్నీ నొప్పి వస్తాయి కదా చూస్తే. తనదేమో పెద్ద జుట్టు, మళ్ళీ గుబురు జుట్టు, ఒత్తైన హెయిర్ అనమాట, గుబురు గుబురు ముళ్ళకంపలాగా ఉంటుంది, ఇట్లా సాఫ్ట్ హెయిర్ కాదు. తను బాధపడడం, ఏడవడం, మా అమ్మ వదిలేయనడము, నేను చూడడము, రోజు ఒక అరగంట స్కూల్ నుంచి రాగానే ఒకటే ప్రోగ్రామ్, ఇంకా పేర్లు చూసే ప్రోగ్రామ్ రోజు తప్పదు నాకు. ఇంకా ఇక మా ఆయన ఒకటే తిట్టడం, ఆమె ఏడుపు చూసి మా ఆయన తిట్టడం, నీకేం పని లేదా రోజు పేరు ఆమె జుట్టు ముందలేసుకొని కూర్చుంటావు అంటే వాళ్ళకి ఏం తెలుసు మన బాధ. ఎవరైనా చూస్తే అసలు తల్లి ఉందా లేదా, ఏం పెయిన్లు ఇవి, ఏంది ఇది అనుకుంటారు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే ఏం చేస్తున్నావు, ఈమె నెత్తిలో ఎన్ని పెయిన్లు ఉన్నాయని చెప్పి ఎవరైనా చుట్టాలు వాళ్ళ వాయింపులు ఉంటాయి. ఇవన్నీ రోజు చూడంగానే వచ్చేవి పేర్లు, రోజు చూడంగానే వచ్చేవి పేర్లు. ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చినా, ఒక 1 వీక్ ఎగ్జామ్స్ ఉండి గ్యాప్ ఇచ్చినా విపరీతంగా పేర్లు అయిపోయి ఆమె ముఖం అంతా వాడిపోయినట్టు, ఫేస్ అంతా వాడిపోయినట్టు, ఇట్లా వాలిపోయినట్టు, ఫేస్ అంతా డల్గా అయిపోయేదనమాట. ఎందుకంటే అవి ఎన్ని ఒక 50 పేర్లు నెత్తిలో ఉండి అవి ఎన్ని కరుస్తే ఎంత రక్తం పీలుస్తాయి, మన రక్తం ఎంత తాగుతాయి అవి, మన దానివల్ల మనకి పిల్లలకి ఎంత రక్తహీనత వస్తుంది, వాళ్ళు డల్ అయిపోతారు, చికాకు వస్తుంది, కాన్సన్ట్రేషన్ ఉండదు, చదువు పట్ల కాన్సన్ట్రేషన్ ఉండదు. ఇది చాలా అసలు చాలా పెద్ద ప్రాబ్లం ఇది. మన దేశంలో, మన ఇండియాలో నిజంగా పట్టించుకోరు ఈ పేర్ల ప్రాబ్లం, కానీ ఇది చాలా పెద్ద ప్రాబ్లమే. నేనైతే ఎంత బాధలు ఫేస్ చేసినా అంటే ఎక్కడికైనా వెళ్ళినామనుకోండి, చుట్టాలింటికి ఎక్కడికైనా వెళ్తే గుడికో గోపురానికి ఎక్కడికైనా వెళ్తే మా పాప తలపైన ఇట్లా పారే చటుక్కున ఎవరైనా చూస్తే పరువు పోతుందని చెప్పి దబ్బున తీసి కుక్కేదాన్ని, పక్కకు తీసి పాపను పక్కకు తీసుకెళ్ళేదాన్ని. నేనే కాదు, చిన్నపిల్లలు ఉన్న చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారు. కాకపోతే కొంతమందికి ఎక్కువ ఉంటాయి పేర్లు, మరి ఎందుకో తెలియదు. కొంతమందికి ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి పేర్లు. నేనైతే మామూలుగా అంతా ఇంత కాదు, మా పాపకు ఒక్కదానికే ఉన్నాయా, దాంతో నాకు, నాతోని మా వాడికి, మా బాబుకి, నాకు రోజుకు 2-3, రోజుకు మా వాడికే రోజుకు 2-3 అమ్మ పురుగులు కరుస్తున్నాయి అని చెప్పి వాడనేవాడు రోజుకు 2. మా ఆయనకి అందరం పక్క పక్కన పడుకున్నప్పుడు వస్తాయి కదా, ఒకరి నుంచి ఒకరికి వచ్చేస్తాయి కదా అవి. మా ఆయనకి రోజు 2, ఏంటి అసలు ఏం పెయిన్లు ఇవి అని చెప్పి ఆయన ఒకటే తిట్టడము, ఆయన ఆఫీస్కి వెళ్ళి ఒక్కోసారి గోక్కొని ఇంటికి వచ్చి తిట్టడం, ఇట్లాంటివి అయ్యేది. లాస్ట్కి ఇంకా మా పాపకి ఒకసారి అయితే హెయిర్ కట్ కూడా చేయించాను నేను. అంత పెద్ద జుట్టు ఉండడం వల్ల చూడడానికి ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి. ఇక పేల దువ్వెన లేకపోతే మాకైతే ఏదో చెయ్యిరిగినట్టే అయిపోయేది. పేల దువ్వెన లేకపోతే అమ్మో ఇంట్లో ఒక పెద్ద ఉండాల్సిన వస్తువు ఏదో లేదు అన్నట్టే అయిపోయేది. ఎక్కడికైనా ఊరు వెళ్తే పేల దువ్వెన కంపల్సరీ గుర్తుపెట్టుకొని నా హ్యాండ్ బ్యాగ్లో వేసుకునేదాన్ని. ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు జడేసేటప్పుడు 2-3 సార్లు దూస్తే ఉండవు, లేకపోతే ఎక్కువైపోతాయి అని చెప్పి అంత బాధపడేవాళ్ళు. ఒకవేళ మర్చిపోతే ఇంకా టెన్షన్ నాకు, ఇంకా అమ్మో పేల దువ్వెన మర్చిపోయినా అని టెన్షన్. ఇంత బాధపడేవాళ్ళం. మా పాప జుట్టు కూడా హెయిర్ కట్ చేయించేసిన, పెద్ద జుట్టు తనది, పెద్ద జుట్టు, చిన్న పాప పెద్ద జుట్టు, ఇబ్బంది అయిపోయేది పేలు చూడడానికి. హెడ్ బాత్లు మధ్య మధ్యలో స్కూల్కి వెళ్తారు, ఆ సండే రోజు ఒకటే రోజు అయ్యేది, మధ్యలో హెడ్ బాత్ చేస్తే తల ఆరక తను జ్వరం వచ్చేసేది. అందుకని చెప్పి హెయిర్ కట్ కూడా చేయించేసిన తనకి మధ్యలో. ఈ మధ్యలో మళ్ళీ హెయిర్ పెంచిన అనమాట. ఈ పెద్దగా అయిపోతుంది కదా అని చెప్పి హెయిర్ పెంచుతున్నా కానీ పేల ప్రాబ్లం అయితే పోలేదు. భరించలేక డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళిన, డాక్టర్ ఇట్లా చిల్డ్రన్స్ డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళిన, తెలిసిన డాక్టర్ ఉంటే డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళిన. డాక్టర్ ఇట్లా పేల ప్రాబ్లం ఏదైనా మీరు ఏమైనా సజెస్ట్ చేస్తారా, ఏమైనా చెప్తారా, ఏమైనా మందులు ఉంటాయా అంటే ఆయన ఒకటే నవ్వడం, ఏముంటాయమ్మ పేర్లకి, కొంచెం నీట్గా పెట్టండి, వీక్లీ ట్వైస్ హెడ్ బాత్ చేయించండి, నీట్గా ఉంచండి అంటే, పిల్లలు స్కూల్కి వెళ్తారు, స్పోర్ట్స్ ఆడుకుంటారు, ప్లే గ్రౌండ్లో ఆడుకుంటారు, దుమ్ము ధూళి పడుతూనే ఉంటుంది. వీక్లీ ట్వైస్ చేయించినా కూడా పేలు పోలేవు అసలు, అంత కేర్ తీసుకున్నా కూడా పేలు అసలే పోలేవు. చూసి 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 నాకైతే విసుగొచ్చేసేది, తనకి బాధ అయిపోయేది. ఆ పేలు చూస్తే నాకు బాధ అనిపించేది. ఇవంతా ఒక 2 రోజులు చూడకపోతే ఇక్కడంతా అవి ఎగ్స్ కనిపించేవి, ఇక్కడ వైపు ఇక్కడ వైపు ఎగ్స్ కనిపించేవి. నాకు ఈ 10 మందిలో పరువు పోయినట్టే అనిపించేది. మా పాప కూడా, మా మమ్మీ స్కూల్లో నా వెనక మా ఫ్రెండ్స్ తీసి తీసి పెడుతున్నారు మమ్మీ, చేతిలో పెడుతున్నారు, నీ నెత్తిలో పేర్లు ఉంటున్నాయి అన్నారు అని చెప్పి. వాళ్ళకి కూడా ఉంటాయి, అందరికీ ఉంటాయి, అంతో ఇంతో పేర్లు లేని పిల్లలు అంటూ ఎవరు ఉండరు. కాకపోతే అందరూ ఫేస్ చేస్తారు. కాకపోతే కొంతమంది సీరియస్గా తీసుకుంటారు వీటిని, కొంతమంది సీరియస్గా తీసుకోరు, అంతే.
కానీ మా పాప ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ నాకు కూడా బాధ అనిపించి రోజు చూడడం మానకపోయేదాన్ని అసలు. రోజు అరగంట కూర్చునేదాన్ని. తర్వాత నాకు మా మా అమ్మ వాళ్ళ ద్వారా తెలిసింది ఈ పేలకు పరిష్కారం. ఇక మెడికల్ షాప్ కూడా వెళ్ళి అడిగిన నేను. మెడికల్ షాప్లో కూడా అతన్ని వెళ్ళి మన పేర్లకి ఏదైనా మందు ఉంటుందా అంటే ఒక ట్యాబ్లెట్ ఉంటుంది అన్నాడు. ప్లస్ ఒక ఆయింట్మెంట్, ఒక సిరప్ లాంటిది ఒక బాటిల్లో ఉంది, అది ఇచ్చిండు. అది ఇస్తే అది పెట్టినప్పుడు పోయినాయి. ఒక 10 డేస్ కనిపించకుండా పోయినాయి. మళ్ళీ స్టార్ట్ అయినాయి, మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ మొదటికే వచ్చింది కథ. ఇంకా ట్యాబ్లెట్ వేయలేదు కానీ అది మందు పెడితే, పేల మందు పెడితే మళ్ళీ మొదటికే వచ్చింది. ఒక 10 రోజులు, ఒక 5 రోజులు కనిపించలేదు ఆ స్మెల్కి. తర్వాత మళ్ళీ కథ మొదటికి వచ్చింది. ఇంకా తర్వాత ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే అడిగేదాన్ని, ఏమైనా మందు ఉంటుందా పేర్లకి, ఏమైనా ఉంటుందా అంటే అలోవెరా పెట్టండి, కలబంద పెట్టండి, వేపాకు నూరి పెట్టండి అంటే నేను చెయ్యని ప్రయత్నం అంటూ ఏమీ లేదు ఈ పేర్లకి. ఒకసారి అయితే వేపాకు, లేత వేపాకులు తెచ్చి అవి ఇట్లా గ్రైండ్ చేసి పాప తలకంతా పట్టించి ఒక గంట సేపు ఉండి హెడ్ బాత్ చేయించిన. ఇంకొకసారి వాటర్లో వేపాకు వేసి పట్టించిన. ఇంకొకసారి అలోవెరా కలబంద తలకు పట్టించిన, తలకు పట్టించి చేదుకు పోతాయేమో. ఇట్లా నేను చెయ్యని పనులంటూ ఏమీ లేవు ఆమె తలపైన. పేల గురించి చెయ్యని ప్రయత్నం అంటూ ఏమీ లేదు. చేసి చేసి నాకే విసుగొచ్చేసింది. ఈ ప్రయత్నాలు చేసి చేసి విసుగొచ్చింది. కానీ అవి మాత్రం పోలేవు, అవి చాలా మొండివి, అవి మాత్రం పోలేవు. చివరికి నాకు ఒకరి ద్వారా తెలిసింది, మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే మా అన్నకి ఎవరో చెప్పిరంట ఇట్లా మా పిల్లల నెత్తిలో పేర్లు ఉన్నాయంటే వాళ్ళు వాడిరంట దీన్ని. ఇదేంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా పేర్ల ప్రాబ్లం ఉంటే ఇది వాడితే పోయినాయి అంట. ఇంకా నేను వాడిన అనమాట. ఇది ఏంటి, నీమ్ ఆయిల్ అనమాట. ఇది నీమ్ ఆయిల్ ఏంటి, వేప నూనె. ఇది వేప నూనె, నీమ్ ఆయిల్. ఇది వాడితే అసలు నేను ఒక 4 సార్లు పెడితేనే ఇది పోయింది తెలుసా. ఒక 4 సార్లకే పోయింది ఇది. ఇది ఒక మూత ఫస్ట్ వీక్ ఇది ఏం చేయాలంటే ఫస్ట్ హెయిర్కి పట్టించేసి, నేను ఫస్ట్ డే అయితే నేను వాడే పారాషూట్ ఆయిల్లో ఇది ఒక మూత వేసి తలకి మంచిగా పట్టించి ఒక గంట గంటన్నర ఉంచేసి మళ్ళీ తలస్నానం చేయించేసిన. నార్మల్ షాంపూ పెట్టి తలస్నానం చేయించేసిన. మళ్ళీ ఇంకొక వీక్ డైరెక్ట్ ఈ మూత, ఇది చిక్కగా ఉంటుంది ఆయిల్, వేప నూనె వాసన వస్తుంది, వేప నూనె వాసన వస్తుంది, ఇది చిక్కగా ఉంటుంది. ఇది పెట్టేసి డైరెక్ట్ ఒక మూతలు వేసి మంచిగా కుదుళ్ళకి అప్లై చేసేసి ఈ నూనెని అప్లై చేసి ఒక గంట రెండు గంటలు ఉంచేసి తర్వాత షాంపూ పెట్టి తలస్నానం చేపించిన. ఇట్లా ఒక 5 సార్లు పెట్టిన నూనె. ఒక 2 మూతలు పెట్టినప్పుడు ఒక 2 మూతలు 2 మూతలు 5 సార్లు మాత్రమే పెట్టిన. అసలు ఇది 60 ml bottle, ఇది 100 రూపీస్, లేదు 100 ml bottle, ఇది 60 రూపీస్ ఓన్లీ, ఇది అంతే. ఇది ఎక్కడ మన ఇంటి ముందుకు ఒక 2 వీలర్ పైన ఒక అతను అన్ని పూజా ఐటమ్స్ పెట్టుకొని పూజా ఆయిల్స్ అన్నీ పెట్టుకొని అమ్ముతున్నాడు అనమాట. వేప నూనె వేప నూనె అంటుంటే నేను గబుక్కున వెళ్ళి తెచ్చుకున్నా. ఇది 100 ml 60 rupees అంతే. వేప నూనె, నీమ్ ఆయిల్.
ఇదిగోండి, ఇది పూజ ఆయిల్, దేవుడి బొమ్మ కూడా ఉంది దీనిపైన. ఇదిగోండి, దేవుడి బొమ్మ కూడా ఉంది. పూజకు వాడతారంట, కానీ పూజకు నేను ఎప్పుడు వాడలేదు. కానీ ఈ వేప నూనె తలకి మాత్రం మస్తు పనిచేసింది. ఫారిన్ కంట్రీస్లో అయితే పిల్లల నెత్తిలో పేర్లు ఉంటే పక్క పిల్లలు కంప్లైంట్ చేస్తారంట టీచర్కి వెళ్ళి, పలానా వాళ్ళ నెత్తిలో పేర్లు ఉన్నాయి మేడం అంటే, ఆమె మేడం పిల్లలకి ఎక్కడికి క్లాస్లో అనౌన్స్ చేయకుండా సీక్రెట్గా డైరీలో రాసి, మీరు పేర్ల మీ పాపకు పేర్లు ఉన్నాయి, వేరే పిల్లలు కంప్లైంట్ చేస్తున్నారు, పేర్ల ప్రాబ్లం తీర్చుకొని రండి అని చెప్పి 2 డేస్ లీవ్ ఇచ్చేసి వాళ్ళ పేర్లు అయిపోయిన తర్వాతనే రమ్మంటారంట. ఆ తర్వాత వాళ్ళు బ్యూటీ పార్లర్కి వెళ్ళి అక్కడ ఏవో కొన్ని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకొని స్కూల్కి పంపిస్తారంట. ఇంత కేర్ ఉంటుంది. మరి కేర్ తీసుకోవాల్సిందే, రక్తహీనత వచ్చేస్తుంది పిల్లలకి, వాళ్ళకి చాలా చికాకు వచ్చేస్తుంది. ఇది వాడండి, ఇది కంపల్సరీ. నాకైతే వర్క్ అయింది. అసలు ఒక 8-9 నెలలు అయిపోతుంది అనుకో, దగ్గర దగ్గర సంవత్సరం నుంచి నేను పేర్లతో బాధపడలేదు. మా పాపకైతే పేర్లు పూర్తిగా పోయినాయి. అసలు మాకు ఒకటో రెండో ఉండేవి, మాకు కూడా అసలు పాప నుంచి మాకు వచ్చేవి. అసలు మా ఇంట్లో పేర్ల ప్రాబ్లమే పోయింది. మా పాప అయితే చాలా రిలీఫ్ అయిపోయింది ఈ నూనె వల్ల. నూనె కంపల్సరీ వాడండి, ఇది కంపల్సరీ వర్క్ అవుతుంది. వీక్లీ వన్స్ పెట్టండి జాగ్రత్తగా, కంపల్సరీ వర్క్ అవుతుంది. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. Thank you.